అక్కడే చేయాలి నేను కూడా ఈ వ్రతం చేసి ప్రసాదం తీసుకొని అప్పుడు నేను ఇంటికి వస్తానా పట్టుబట్టాడు. అప్పుడు తొందర పరిగెత్తుకుంటూ పోయారట. ఏమమ్మా జలావతమ్మ, నీ యొక్క భర్త, నీ అల్లుడు సత్యనారాయణ స్వామి వస్తువులు, డబ్బు పది రెట్లు అన్నీ వచ్చాయన్నారట. అప్పుడు ఆమె ఏమంటుంది, ఓ అమ్మాయి నువ్వు తొందరగా వ్రతం ముగించుకోరామమ్మా, నేను వెళ్తున్నాను. ఆమె పరిగెత్తింది. ఆ అమ్మాయి ఏం చేసింది, వ్రతం చేసుకుంటుంది. ఆ టైంలో వ్రతం అంతా చేసిందట. తొందరలో ఏమైంది, ఆమె ప్రసాదం తీర్థం తీసుకోవాలి. ఇరవై ఏళ్ళు అయిన పెళ్ళాను పరిగెత్తుకుంటూ పోయా భర్తంతో. మరి ఒరే ఇంక రెండు రోజులు అతను ఉండరు, ఆ మాట తెలియంగా నన్ను పక్కన పడేసి భర్తను చుట్టాను పరిగెత్తింది అని చెప్పి అల్లుడితో సహా ధనముతో సహా పడవతో సహా నీటిలో ముంచి వేసి ఉపద్రవం పెద్ద అల వచ్చి కొట్టుకుపోయినాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి అడుగుతుంది, నేడు నా భర్త, అమ్మ ఇప్పుడు పెద్ద అల వచ్చింది, ఉపద్రవం వచ్చింది, నేను మునిగిపోయినారమ్మా అని చెప్పారు. అప్పుడు శెట్టి గారు మరలా నమస్కారం చేశాడట. ఓ స్వామి, వ్రతానికి కావాల్సిన వస్తువులు తీసుకొచ్చి వ్రతం చేస్తానంటే మీ ప్రతి వ్రతం అయ్యా అన్నాడట. అప్పుడు ఆకాశవాణి చెబుతుంది, అయ్యా మీ అమ్మాయి వ్రతం చేసింది బాగుంది, తొందరపాటులో ప్రసాదం తీర్థం తీసుకోక నీడకు వచ్చింది కాబట్టి ఈ కష్టం వచ్చింది. ఇంటికి పోయి ప్రసాదం తీర్థం తీసుకుందనుకో నీ అల్లుడు వస్తాడు అన్నాడు. అప్పుడు మళ్ళా ఇంటికి పోయి అమ్మాయి ప్రసాదం తీర్థం తీసుకొని స్వామివారికి నమస్కారం చేయగానే అల్లుడు ఎక్కడికి పోలా, అల్లుడు అక్కడే ఉన్నాడు. ఈ భగవంతుడు వాళ్ళని గుడ్డి వాళ్ళని చేశాడు, పొర కప్పాడు, ఆపడకుండా మాయ చేశాడు. అప్పుడు శెట్టిగారు అనుకుంటాడు, మరి ఇంకొక నిమిషం కూడా మేము లేట్ చేయడం లేదురా అని చెప్పి బ్రహ్మాండంగా పందిళ్ళు పీటలు అన్నీ కూడా వేయించి ఆ వ్రతానికి కావాల్సిన వస్తువులు తెప్పించి కూతురు కూర్చోబెట్టుకుని వీళ్ళు నలుగురు కూర్చొని ఈ యొక్క వ్రతాన్ని శ్రద్ధ భక్తితోటి బ్రహ్మాండంగా చేశారు. చేసి అది మొదలకు శెట్టిగారు ఏం చేస్తున్నాడు, ప్రతి పౌర్ణమి నాడు నెలకు ఒకసారి పౌర్ణమి అట్ట వంద సంవత్సరాలు చేశాడు. చేసి ఈ యొక్క మానవ లోకము సర్వ సుఖాలు అనుభవించి ఆయన మరణించాడు. ఎక్కడ పోయాడు? సత్యనారాయణ స్వామిలోనే ఐక్యమైపోయారయ్యా అని చెబుతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఈ విధంగా చేస్తారో, ఏ విధంగా శెట్టిగారు చేసినట్టు కాదు, ఇట్లా వ్రతం చేయాలనుకున్నప్పుడు, లేకపోతే నా వల్ల కాదే అని దండం పెట్టు, నిన్ను ఎవరు చేయమని అడగలేదుగా, చేస్తామంటే చెయ్యాలి, లేకపోతే గమ్ముగా ఉండమన్నాడు. కాబట్టి ఆ విధంగా ఎవరి శ్రద్ధా భక్తులు ఖర్చు పెట్టి బాగా ఈ విధంగా అంటే అదే బంగారం కలిసి అని చెప్పేది. ఈ విధంగా అంటే ఎగ్గొట్టే మాట కాదు, బంగారం కలిసి పెట్టాలి, బంగారం మండపం చేయించుకోవాలి. బంగారం అధ్యాయం అంటే ఆఖరికి అది చెబుతున్నా వినమంటున్నాడయ్యా. అధానంతం ప్రవక్ష్యామి శృణుధ్వం మునిముత్తమాహ. అయ్యా పూర్వము తుంగధ్వజుడు అనే రాజున్నాడు. ఆ యొక్క రాజుగారు పరిపాలన బ్రహ్మాండంగా సాగిస్తున్నాడు. జంతువుల్ని వేటాడాలి. సరే ఆయన కోరిక తీర్చుకోవటం నిమిషం పట్టదుగా. సరే వెంటనే కొంతమంది సైనికులను తీసుకొని ఆ గుర్రం రథాలు వేసుకొని నేరుగా అడవికి వెళ్ళిపోతున్నారట. వెళ్ళిపోయి అట్లా ఆ విధంగా జంతువుల్ని వేటాడుతూ ఆయన అల్ల మన ఉల్లాసంగా ఉన్నారట. అట్ట పో పోతూ ఉన్న దోవలో కొంతమంది ఒక చెత్త మారి పెద్ద మారి చెట్టు, మారేడు చెట్టు పెద్దది, ఏ చెట్టు మారేడు చెట్టు, మారేడు దళం అంటే ఇష్టం, శివుడికి ప్రీతి. ఆ చెట్టు కింద కూర్చొని ఇట్ట మండపం పెట్టుకొని కొంతమంది గొల్లవాళ్ళ యాదవులు అంత చుట్టూ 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 కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారట. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు వనభోజనాలు మనం చేసుకుంటారు, వాళ్ళు వనభోజనాలు పేరు పెట్టుకొని వ్రతం చేసుకుంటున్నారట. సరే, రాజుగారు అదే దోమన పోతున్నాడు, దోమ అటే ఉంది. ఆమె చూశాడట, ఒరే వాళ్ళంతా ఎవరు రానాడట. పోయి కనుక్కొని వచ్చారు. బట్ అయ్యా వాళ్ళ యాదవులు ఇక్కడే పక్కనే ఊరు వాళ్ళది, కార్తీక మాసం కాబట్టి పౌర్ణమి రోజు వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారయ్యా అని చెప్పారు. సరే యాదవులు అని చెప్పి భగవంతుని నమస్కారం కూడా చేయలేదు. ఇప్పుడు ఆ మాట ఇప్పుడైతే అన్నారు, వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అంతా కూడా పూర్తిగా ముగించుకొని హారతి ఇచ్చుకొని అందరూ ప్రసాదం తీసుకోవద్దు, ప్రసాదం ఒక ఆయన చెట్టు పట్టున్నాడు యాదవులు. ప్రసాదం ఆగండి అబ్బాయి, ముందు మీరు తినొద్దురా, ఎవరు వచ్చారు మన అడవికి? రాజు వచ్చాడు. రాజు వచ్చాడంటే మనకు సామాన్యమైన విషయం కాదు ఇది, మనం వ్రతం కోసం వచ్చాడు, భగవంతుడు మించినట్టుగా ఉందిరా, ముందు ఆయన పెట్టొద్దాం ప్రసాదం అని చెప్పి నేరుగా ప్రసాదం తీసుకుని ఆయన దగ్గర పోయాడు. అయ్యా రాజుగారు నమస్కారం, మేము వ్రతం చేసుకున్నాం అయ్యా, ఈ ప్రసాదం మీరు తినండి అని చెప్పి ఆయన చేతిలో పెట్టాడు. ఈయన పాటికి వచ్చేసి వీళ్ళంతా ప్రసాదం పంచుకుని తిని అయిపోయింది. రాజుగారు ఆలోచిస్తున్నాడు ఇంకా, ఒరే ఈ ప్రసాదం తినాలన్నా వద్దా, ఊరుకుందామా, మనమేమో రాజు చక్రవర్తిని రాజు పరిపాలించే రాజుని, వాళ్ళేమో యాదవులు తక్కువ కులము, మనం తినకూడదు ఈ ప్రసాదం అని చెప్పి ఏం చేశాడు, తిన్న ఆలోచించి ఆలోచించి కింద పడేశాడు. ఎప్పుడైతే ప్రసాదాన్ని కింద పడవేశాడో మళ్ళీ రాజ్యాన్ని పట్టు వచ్చాడు, గుర్రం వేసుకుని రాజు దగ్గరికి వచ్చాడు. అయ్యా రాజుగారు.